Praise the lord. ఈ వీడియోలో ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఏ ప్రదేశం నుండి బయలుదేరి ఏ ప్రదేశంలో ఎర్ర సముద్రాన్ని దాటారో, వారు ఈజిప్ట్ దేశంలో ఎక్కడ నివసించేవారో, అక్కడి నుండి వారు ఏ రూట్లో కనాను అని పిలువబడే ఇజ్రాయెల్ దేశానికి వెళ్లారో, ఆ రోజు వారు వెళ్ళిన దారి కూడా మ్యాప్తో సహా ఈ వీడియోలో చూపిస్తాను. వారు ఎర్ర సముద్రం దాటే సమయంలో ఇశ్రాయేలీల అనుభూతులు, అనుభవాలు ఆసక్తికరంగా ఈ వీడియోలో చెప్తాను. ఇశ్రాయేలీలు ఈజిప్ట్ దేశం నుండి కనాను అని పిలువబడే ఇజ్రాయెల్ దేశమునకు బయలుదేరిన వెంటనే వారికి ఎర్ర సముద్రం అడ్డంగా ఉంది. ఇప్పుడు వారు ఎర్ర సముద్రాన్ని దాటి వెళ్లేలా దేవుడు ఎంత గొప్ప అద్భుతాన్ని ఆ రోజు చేశారో, ఆ సమయంలో వారు ఎంత భయపడ్డారో, ఐగుప్తీయులు ఆ రోజు ఎలా నాశనం అయిపోయారో అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ రోజు జరిగిన ఆ సంఘటన చాలా ఆసక్తికరంగా ఉంటుంది కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆ రోజు ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రాన్ని దాటిన రుజువులు ఇప్పటికీ ఉన్నాయి. దానికి సంబంధించిన వీడియో కూడా ఇంతకు ముందే మన ఛానల్లో ఉంచాను. ఆ వీడియో లింక్ కూడా మీకు కామెంట్ సెక్షన్లో ఇస్తాను, చూడని వారు చూడండి. దేవుని యందు భక్తితో ఈ వీడియోలను చూస్తున్న మీ అందరికీ వందనములు. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఈజిప్ట్ దేశంలో ఇశ్రాయేలీలు గోషేను అనే ప్రదేశంలో నివసించారు. ఎందుకంటే యోసేపు కాలంలో ఆనాటి ఫరో యోసేపును వారి అన్నదమ్ములను ఈజిప్ట్ దేశం మొత్తంలో మీకు ఇష్టం వచ్చిన ప్రదేశంలో ఉండమని చెప్పాడు. అప్పుడు వారు గోషెను అనే ప్రదేశంలో ఉండడానికి ఇష్టపడ్డారు. ఆ విషయాన్ని బైబిల్లో ఆదికాండము 47వ అధ్యాయము 6వ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఐగుప్తు దేశము నీ ఎదుట ఉన్నది, ఆ దేశములోని మంచి ప్రదేశమందు నీ తండ్రిని నీ సహోదరులను నివసింపచేయుము. గోషెను దేశంలో వారు నివసింపవచ్చును. గోషెను అనే ప్రదేశం వద్ద నైలు నది నీళ్లు పుష్కలంగా ఉంటాయి. నైలు నది ప్రవహిస్తూ వచ్చి ఇక్కడే మధ్యధరా సముద్రంలో కలుస్తూ ఉంటుంది. అది నైలు నది డెల్టా ప్రాంతం. ఆ ప్రాంతమంతా నీళ్లు పుష్కలంగా ఉండటం వల్ల అక్కడ అన్ని రకాల చెట్లు పెరిగి పచ్చని గడ్డితో ఆ ప్రాంతం చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి గొర్రెల మేకల మందలు వారి పశువులన్నీ తినడానికి గడ్డి అక్కడ పుష్కలంగా లభిస్తుంది అని వారిని అప్పట్లో గోషేను అనే ప్రదేశంలోనే నివసించడానికి వారు ఇష్టపడ్డారు. యాకోబు కాలం నుండి ఇశ్రాయేలీల సంతానం గోషేనులోనే స్థిరపడిపోయింది కాబట్టి ఇప్పుడు ఇశ్రాయేలీలు గోషేను అనే ప్రదేశం నుండే బయలుదేరి సుక్కోతు అనబడే ఈ ప్రదేశానికి వచ్చారు. అయితే బైబిల్లో మాత్రం వారు రామెసేసు నుండి బయలుదేరి వెళ్లారు అనే వ్రాయబడి ఉంటుంది. కారణం ఏమిటంటే వారు నివసిస్తున్న గోషేను అనే ప్రదేశంలో ఐగుప్తీలు ఇశ్రాయేలీలచే రామెసేసు అనే పట్టణాన్ని కట్టించారు కాబట్టి ఆ ప్రదేశాన్ని గోషేను అని పిలుస్తారు, రామెసేసు అని కూడా పిలుస్తారు. అప్పట్లో ఇశ్రాయేలీలు ఈజిప్ట్ దేశంలో నివసించిన గోషేను లేదా రామెసేసు అనే ప్రదేశం ఇదే. మీకు మ్యాప్లో చూపిస్తూ ఉన్నాను.
ఇదిగో వారు ఆ రోజు గోషేను నుండి బయలుదేరి సుక్కోతుకు వచ్చాక ఇక్కడ వారు ఎర్ర సముద్రాన్ని దాటారు. ఆ రోజు ఎర్ర సముద్రం అటువైపున అనగా ఈ ప్రదేశంలో వారు సంబరాలు చేసుకున్నారు. దేవుని స్తుతించి పాటలు పాడారు. మోషే అక్క మిర్యాము డాన్స్ చేస్తూ పాట పాడుతూ దేవుని స్తుతించింది. ఆ తర్వాత వారు అక్కడి నుండి బయలుదేరి 3 రోజులకు మారా అనే ప్రదేశానికి చేరాక అక్కడ వారికి త్రాగడానికి నీళ్లు కనిపించాయి. కానీ ఆ నీళ్లు చేదుగా ఉన్నాయి. ఆ ప్రాంతం ఇదే. మారాలో కనబడిన నీళ్లు చేదుగా ఉన్నాయి కాబట్టి ఇశ్రాయేలీలు ఆ నీళ్లు త్రాగలేక మోషేపై పోట్లాడారు. మోషే ప్రార్థించినప్పుడు దేవుడు వారికి చేదు నీటిని మంచినీటిగా మార్చాడు. ఆ తర్వాత వారు ఇక్కడి నుండి బయలుదేరి ఏలీముకు వెళ్లారు. ఆ ఏలీము ఇదే. ఇక్కడి నుండే దేవుడు ఇశ్రాయేలీలకు ఆకాశము నుండి ప్రతిరోజు మన్నాను కురిపించి లక్షలాదిగా ఉన్న ఇశ్రాయేలు ప్రజలకు ఆకలిని ప్రతిరోజు తీర్చాడు. తర్వాత వారు ఇక్కడి నుండి బయలుదేరి ఈ ప్రకారంగా సీనాయి కొండకు వెళ్లి దేవుడు మోషేకు ఇచ్చిన 10 ఆజ్ఞలు తీసుకొని ఆ తర్వాత కనాను అని పిలువబడే ఇశ్రాయేలు దేశానికి వచ్చారు. ఆ రోజు ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రాన్ని దాటినప్పుడు వారి అనుభవాలు, అనుభూతులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ రోజు ఏం జరిగిందో వివరంగా తెలుసుకుందాం. ఆ రోజు ఇశ్రాయేలీలు రామెసేసు నుండి బయలుదేరి ఏ ఏ దారిలో ఎలా వెళ్లారో పూర్తి వివరాలు సంఖ్యాకాండము 33వ అధ్యాయంలో స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఆ రోజు ఇశ్రాయేలీలు రామెసేసు నుండి బయలుదేరి ఎర్ర సముద్రం ముందు ఆగారు. వారితో పాటు యోసేపు ఎముకలు ఉన్న పెట్టెని కూడా తీసుకుని వెళ్తున్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో యోసేపు తన పిల్లలతో ఒకరోజు దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కనాను అనే ప్రదేశానికి తీసుకుని వెళ్తాడు, నన్ను ఈ దేశంలో సమాధి చేయవద్దు, మీరు ఇక్కడి నుండి కనాను దేశానికి వెళ్ళేటప్పుడు మీరు నా ఎముకలను కూడా ఆ దేశానికి తీసుకుని వెళ్ళండి అని ప్రమాణం చేయించుకున్నాడు. కాబట్టి యోసేపు ఎముకలను కూడా వారితో పాటు తీసుకొని ఇశ్రాయేలీలు బయలుదేరారు. దేవుడు ఇశ్రాయేలీలను ఎక్కడికి వెళ్లి ఆగమన్నాడో సరిగ్గా వారు అక్కడే ఆగారు. ఐగుప్తీయులేమో ఎంతో దుఃఖంతో వారి ఇళ్లల్లో చనిపోయిన జ్యేష్ఠులను పాతిపెడుతూ ఉండగా ఇశ్రాయేలీలు మాత్రం వందల సంవత్సరాల నుండి వారు పడుతున్న బాధల నుండి విముక్తి పొంది సంతోషంగా ఎర్ర సముద్రాన్ని దాటి దేవుడు వారికి ఏర్పాటు చేసిన దేశానికి వెళ్ళిపోవడానికి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మనకు ఒక సందేహం రావచ్చు, ఐగుప్తీలను శిక్షించకుండా ఇశ్రాయేలీలను దేవుడు తీసుకుని వెళ్ళిపోవచ్చు కదా అని. ఐగుప్తీలకు ఎందుకు ఇంత శిక్ష విధించాలి అని. ఇశ్రాయేలీలు ఐగుప్తీల వద్ద 430 సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. ఆ రోజుల్లో ఐగుప్తీలు ఇశ్రాయేలీలతో మర్యాదగా నడుచుకుంటూ పని చేయించుకోవచ్చు. కానీ ఇశ్రాయేలీలను బానిసల కంటే చాలా హీనంగా చూస్తూ వారిని కఠినంగా ప్రతిరోజు శిక్షిస్తూ వారిని చాలా హింసించి ఐగుప్తీలు ఆనందించారు. 430 సంవత్సరాలుగా ఇశ్రాయేలీలను కఠినంగా ఘోరంగా హింసించినందుకు వారు ఇప్పుడు తగిన ప్రతిఫలాన్ని పొందుతూ ఉన్నారు.
ఇశ్రాయేలీలతో ఐగుప్తీయులు మర్యాదగా స్నేహభావంతో నడుచుకుని ఉంటే వారు ఇప్పుడు ఇంత బాధపడవలసి వచ్చేది కాదు. దేవుడు మోషేతో మరలా ఇలా చెప్పాడు, మీరు వెళ్ళి బయల్సెఫోను ఎదురుగా ఉన్న పీహహీరోతు వద్ద ఎర్ర సముద్రం ముందు ఆగి ఉండండి. ఇప్పుడు ఫరో రాజు మీరు సముద్రం వద్ద చిక్కుకుపోయారు అని అనుకుంటాడు. అతను మిమ్మల్ని తరుముకుంటూ వస్తాడు. వారు మీ వద్దకు వచ్చాక ఇక్కడ ఒక అద్భుతం జరగబోతోంది. అప్పుడు ఐగుప్తీలందరూ నేను యెహోవాని అని తెలుసుకుంటారు అని ముందుగానే మోషేతో దేవుడు చెప్పాడు. అదేవిధంగా ఇశ్రాయేలీలు వెళ్లి బయల్సెఫోను ఎదురుగా పీహహీరోతు అనే ప్రదేశంలో సముద్రం దగ్గర ఆగారు. ఈలోపు దేవుడిని ఆరాధించడానికి వెళ్లిన ఇశ్రాయేలీలు పారిపోతున్నారు అని ఐగుప్తు రాజైన ఫరోకి తెలిసింది. ఫరో వెంటనే తన రథాన్ని సిద్ధపరచమన్నాడు. అంతేకాకుండా మరో 600 బలమైన రథాలను సిద్ధపరిచి ఆ రథాలన్నిటిపైన తన వద్ద ఉన్న గొప్ప పేరు కలిగిన అధికారులనందరినీ తనతో బయలుదేరదీశాడు. అంతేకాదు, తన వద్ద ఉన్న మేలైన బలమైన గుర్రాలను, ప్రతిభ కలిగిన గుర్రపు రౌతులను, తన సైన్యాన్ని తీసుకొని ఇశ్రాయేలీలను తరుముకుంటూ వారు ఉన్న పీహహీరోతు అనే ప్రదేశం వద్దకు వెళ్ళాడు. ఇశ్రాయేలీలకు ముందు వైపు ఎర్ర సముద్రం ఉంది కాబట్టి వారు అక్కడి నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ ముందుకు వెళ్ళలేరు. అక్కడి నుండి వారు తప్పించుకోలేరు. కాబట్టి వారిని వెనక్కి తీసుకుని వచ్చేయొచ్చు అని ఫరో భావించాడు. ఫరో సైన్యం రథాలతో గుర్రాలతో తమ వెంట పడడం ఇశ్రాయేలీలు చూశారు. అంతే, వారు భయంతో వణికిపోయారు. వెంటనే యెహోవా దేవునికి మొర్రపెట్టారు. మోషేతో ఇలా అన్నారు, మేము చచ్చిపోతే ఐగుప్తు దేశంలో మమ్మల్ని పాతిపెట్టడానికి అక్కడ సమాధులు లేవని ఈ ప్రాంతానికి మమ్మల్ని తీసుకుని వచ్చావా? మమ్మల్ని తీసుకుని వెళ్ళమని మేము అడిగామా? నీవు మా జోలికి రావద్దు, మమ్మల్ని మా పని చేసుకోనివ్వు అని అన్నాం కదా. మేము ఈ ప్రదేశంలో చచ్చిపోవడం కంటే ఐగుప్తీలకు బానిసలుగానే బ్రతకడం మాకెంతో మేలు అని అన్నారు. అప్పుడు మోషే ఇశ్రాయేలీలతో ఇలా అన్నాడు, మీరు ఐగుప్తీలకు ఏమాత్రం భయపడవలసిన అవసరం లేదు. ఈరోజు యెహోవా దేవుడు మన పక్షాన వారితో యుద్ధాన్ని చేయబోతూ ఉన్నాడు. మీరు కేవలం ఇలా నిలబడి ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఐగుప్తీలను ఈరోజు తర్వాత ఎప్పటికీ మీరు చూడరు. ఎందుకంటే వారు ఇక జీవించి ఉండరు. ఇంతకాలం మీరు ఎవరి చేతుల్లో హింసించబడ్డారో, ఎవరితో దూషించబడ్డారో ఆ అధికారులు కూడా ఇప్పుడు చావబోతూ ఉన్నారు. వారి చావులను ఇప్పుడు మీరు మీ కళ్ళారా చూస్తారు. మన తరపున దేవుడే వారితో యుద్ధం చేయబోతున్నాడు అని వారికి ధైర్యాన్ని చెప్పాడు. మోషే వారికి ధైర్యాన్ని చెబుతూ ఉన్నాడు. కానీ కళ్ల ముందు ఫరో రాజు, ఐగుప్తీల సైన్యం వారికి కనబడుతూ ఉండగా ఇశ్రాయేలీలు భయంతో వణికిపోతూనే ఉన్నారు. ఇంతలో దేవుడు మోషేతో ఇలా అన్నాడు, మీరు నాకు మొర్రపెడుతూ ఇంకా ఇక్కడే ఎందుకు ఉన్నారు? ముందుకు సాగిపోండి. నీ కర్రతో ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చెయ్యి. నేనే ఐగుప్తీల హృదయాన్ని కఠినం చేస్తాను.
వారు మిమ్మల్ని విడిచిపెట్టకుండా మిమ్మల్ని తరిమి వెనక్కి తీసుకుని వెళ్ళాలని మీ వెంట వస్తూనే ఉంటారు. కానీ మీరు ఏమాత్రం భయపడవద్దు. మీరు సముద్రంలో ఎండిన నేలపై సముద్రం దాటి అవతల వైపుకు వెళ్ళిపోండి. ఈరోజు వారి రథాల వల్ల, వారి గుర్రాల వల్ల, వారి సైన్యం వల్ల నేను మహిమ తెచ్చుకుంటాను. వారు సముద్రంలో మునిగిపోయినప్పుడు నేనే యెహోవానని ఐగుప్తు దేశం మొత్తం తెలుసుకుంటారు అని దేవుడు మోషేతో అన్నాడు. అప్పుడు దేవుడు ఇశ్రాయేలీల అందరి ఎదుట, ఐగుప్తీల అందరి ఎదుట ఒక గొప్ప అద్భుతాన్ని చేశాడు. అప్పటి వరకు ఇశ్రాయేలీల ముందు నడిచిన దేవదూత ఇప్పుడు ఇశ్రాయేలీల వెనక వైపుకు వెళ్ళాడు. ఇశ్రాయేలీలకు ఐగుప్తీలకు మధ్య గొప్ప మేఘస్తంభం ఉంది. ఆ మేఘస్తంభం వల్ల వీరు వారికి, వారు వీరికి కనబడటం లేదు. ఆ మేఘస్తంభం వల్ల ఐగుప్తీలకు చీకటి కలిగింది. ఎలాగంటే వర్షం పడే ముందు పెద్ద పెద్ద మేఘాలు కమ్మినప్పుడు ఒక్కసారిగా మన ప్రాంతమంతా అది పగలైనా కూడా చీకటి అయిపోతుంది కదా. అదేవిధంగా ఐగుప్తీలకు ఆ ప్రదేశం అంతా చీకటి అయిపోయింది. ఆ రాత్రి అదే మేఘస్తంభం ఇశ్రాయేలీలకు మాత్రం వెలుగును ఇచ్చి ఇశ్రాయేలీలకు ఆ రాత్రంతా పట్ట పగల్లా అనిపించింది. ఆ రాత్రంతా మేఘస్తంభం అక్కడే ఉండటం వల్ల ఐగుప్తీలు ముందుకు రాలేక అక్కడే ఆగిపోయారు. ఇంతలో రాత్రి సమయంలోనే మోషే తన కర్రను సముద్రంపై చాపాడు. వెంటనే దేవుడు తూర్పు వైపు నుండి చాలా పెద్ద బలమైన గాలిని సముద్రం వైపుకు వీచేలా చేశాడు. అప్పుడు చాలా బలమైన గాలి సముద్రం వైపుకు వీయటం మొదలయ్యింది. సముద్రం ఒక్కసారిగా రెండు పాయలుగా విడిపోయి సముద్రం మధ్యలో ఇశ్రాయేలీలు నడవడానికి కావలసినంత వెడల్పుగా వారికి దారి ఏర్పడింది. ఆ రోజు గాలి ఎంత బలంగా వీచిందంటే ఆ గాలి వల్ల సముద్రం అడుగున వారి దారిలో ఉన్న ఇసుకలో తడి మొత్తం ఆరిపోయి ఆ దారంతా పొడిగా మారిపోయింది. ఇశ్రాయేలీల కళ్ల ముందే జరుగుతున్న ఈ అద్భుతాన్ని చూసి ఇశ్రాయేలీలు ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉండిపోయారు. అందరూ ఒక్కసారిగా అవాక్కైపోయారు. ఇలాంటి అద్భుతాన్ని ఇక ముందు ఎప్పుడు ఎవ్వరూ చూడలేరు, ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. చరిత్రలో అంతకు ముందు గాని ఆ తర్వాత గాని ఎప్పుడూ ఇలాంటి గొప్ప అద్భుతం జరగనే లేదు. ఆ మాటకొస్తే బైబిల్లో వ్రాయబడినవన్నీ దేవుడు చేసిన ప్రతి పని మహా అద్భుతం అని బైబిల్ విమర్శకులు కూడా ఒప్పుకోవలసిందే కదా. మనలో చాలామంది అనేకసార్లు సముద్రం వద్దకు వెళ్ళి ఉంటాం. ఆ సమయంలో సముద్రం వద్ద సముద్రపు ఘోష ఎంత పెద్దగా వినిపిస్తుందో మనకు తెలుసు. మొదటిసారి సముద్రాన్ని చూసిన వారు సముద్రాన్ని చూసి భయపడతారు కూడా. ఇప్పుడు ఇశ్రాయేలీల పరిస్థితి కూడా అలాగే ఉంది. విడిపోయిన సముద్రం మధ్యలో ఏర్పడిన దారిలో నుండి వారందరూ నడుచుకుంటూ అవతలి వైపుకు వెళ్ళాలి. వారు 6 లక్షల మందికి పైగా ఉన్నారు. వారందరూ ఆ సముద్రాన్ని దాటాలంటే చాలా సమయం పడుతుంది. అంతసేపు ఆ సముద్రపు నీరు రెండు వైపులా గోడలుగా నిలబడే ఉన్నాయి. ఆ రోజు జరిగిన ఆ అద్భుతం గురించి మనం వింటున్నాం. కానీ ఆనాటి ఇశ్రాయేలీలు కళ్లారా చూస్తున్నారు. రెండు వైపులా గోడలుగా నిలబడిపోయిన ఆ నీటి మధ్యలో నుండి ఇశ్రాయేలీలు దేవుని మాట ప్రకారం నడుచుకుంటూ సముద్రం దాటి వెళుతూ ఉన్నారు. ఆ సంఘటన గురించి వింటూ ఉంటేనే మన రోమాలు నిక్కబొడుచుకుంటాయి.
వింటున్న మనకే చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటే, అలాంటి పరిస్థితుల్లో ఆ సముద్రపు మధ్యలో నడిచి వెళ్ళేవారు ఇంకెంత ఆశ్చర్యపోతారో కదా. ఆ రోజు ఇశ్రాయేలీలు దాటి వెళ్ళిన ఎర్ర సముద్రం ఇదే. ఇప్పుడు చూడండి, ఈ సముద్రం ఎంత ప్రశాంతంగా ఉందో. నెమ్మదిగా ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రం మధ్యలో పొడి నేలపై నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంతలో వారిని ఐగుప్తీలు చూశారు. సముద్రం విడిపోవడం చూసి ఐగుప్తీలు కూడా చాలా ఆశ్చర్యపోయారు. కానీ వారి మనస్సులు ఇప్పుడు చాలా కఠినంగా ఉన్నాయి. తమ జ్యేష్ఠ కుమారులు చనిపోయారని వారు ఇశ్రాయేలీలపైన చాలా కోపంగా ఉన్నారు. అందుకే ఎలాగైనా ఇశ్రాయేలీలను వెనక్కి తీసుకుని వెళ్లి వారిపై తమ కక్ష తీర్చుకోవాలనే ఆలోచనతో ఐగుప్తీల అధికారులు ఉన్నారు. కాబట్టి వారి కళ్ల ముందే జరుగుతున్న ఆ గొప్ప అద్భుతం చూసి వారు ఏమాత్రం భయపడలేదు. వారికి దేవుడు తోడుగా ఉన్నాడు అనే సంగతి కూడా ఐగుప్తీల అధికారులు మరిచిపోయారు. ఇశ్రాయేలీలు ముందుకు వెళుతూ ఉండగా వారి వెనక ఉన్న మేఘస్తంభం నెమ్మదిగా కదులుతూ అది కూడా ముందుకు వెళుతూ ఉంది. ఇప్పుడు ఐగుప్తీలు కూడా ఆ మేఘస్తంభం వెనక సముద్రంలోకి చాలా మూర్ఖంగా ప్రవేశించారు. ఫరో అధికారులు ఆ రోజు ఎంత మూర్ఖులుగా ప్రవర్తించారంటే, ఈ సముద్రం మరలా మూసుకొని పోతే తమ పరిస్థితి ఏంటి అని ఒక్కడు కూడా ఆ రోజు ఆలోచించలేదు. ఆ రాత్రి సమయంలో ఇశ్రాయేలీలు మాత్రం ప్రశాంతంగా నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ సముద్రాన్ని దాటి అవతల వైపు గట్టు ఎక్కేశారు. సముద్రానికి అవతల వైపు గట్టేమిటి అనుకుంటున్నారా? ఆ సముద్రం ఒక పాయవలే ఈ విధంగా ఉంటుంది కాబట్టి ఆ ప్రదేశంలో ఎర్ర సముద్రానికి అవతల వైపు గట్టు ఉంది. అప్పటికి ఐగుప్తీల రథాలు, గుర్రాలు సముద్రపు మధ్యలోకి వచ్చాయి. ఆ సమయంలో దేవుడు ఐగుప్తీల రథాల చక్రాలను, గుర్రాలను ముందుకు కదలనివ్వలేదు. కాబట్టి వారు ఎంతో ప్రయాసపడి వారి రథాలను ముందుకు నడపాల్సి వచ్చింది. అయినప్పటికీ వారి రథాలు, వారి గుర్రాలు ముందుకు వెళ్ళనేలేదు. దేవుడైన యెహోవా ఇశ్రాయేలీల తరపున తమతో యుద్ధం చేస్తున్నాడని అప్పుడుగాని వారికి అర్థమైంది. వారు వారి దేవుడైన యెహోవా మనతో యుద్ధం చేస్తున్నాడు కాబట్టి మనం తిరిగి వెనక్కి వెళ్ళిపోదాం రండి అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. కానీ వారికి ఫలితం దక్కనేలేదు. ఎందుకంటే వారు తిరిగి వెనక్కి వెళ్ళలేరు, ముందుకు కూడా వెళ్ళలేరు. వారు సరిగ్గా సముద్రపు మధ్య భాగానికి వచ్చారు. సరిగ్గా అప్పుడు యెహోవా దేవుడు మోషేతో ఇలా అన్నాడు, ఇప్పుడు సముద్రం తిరిగి మూసుకుపోయేట్లుగా, ఐగుప్తీల రథాలు, గుర్రాలు, ఐగుప్తీలందరూ మునిగిపోయేట్లుగా ఎర్ర సముద్రంపై నీ చెయ్యి చాపమని చెప్పాడు. మోషే దేవుడు చెప్పినట్లే ఎర్ర సముద్రంపై తన చెయ్యిని చాపాడు. అప్పుడే సూర్యుడు ఉదయించాడు. ఈ మాట వినగానే ఇశ్రాయేలీలందరూ ఎర్ర సముద్రాన్ని రాత్రిపూట దాటారా అని మీకు సందేహం రావచ్చు. అవును, వారు రాత్రిపూటే దాటారు. ఈ విషయం గురించి బైబిల్లో వ్రాయబడి ఉన్నది చదువుతాను, వినండి. నిర్గమకాండము 14వ అధ్యాయము 27వ వచనం. మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలంతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీలు అది చూచి వెనుకకు పారిపోయిరి.
అప్పుడు యెహోవా సముద్రము మధ్యను ఐగుప్తీయులను నాశనం చేసెను. ఇప్పుడు అర్థమైందా ఐగుప్తీయులు ఆ రోజు రాత్రిపూటే సముద్రాన్ని దాటారని? ఇప్పుడు ఒక్కసారిగా సముద్రం మధ్యలో ఏర్పడిన దారి మూసుకుపోతూ, సముద్రపు నీరు తిరిగి కలిసిపోతూ అలలన్నీ వారిపై ఒక్కసారిగా పడ్డాయి. అంతే, ఫరో అధికారులకి తాము చేసిన తప్పేమిటో, దేవునికి ఎదురుగా వెళితే జరిగే అనర్థాలేమిటో అప్పుడు గాని వారికి అర్థమయ్యాయి. ఇశ్రాయేలీలను తమతో తీసుకుని వెళ్లడం కాదు గదా, తాము కూడా తమ ఇళ్లకు తిరిగి వెళ్లలేమని ఐగుప్తీయుల అధికారులు బోరున ఏడ్చారు. వారు అప్పుడు ఏడిస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందా? అప్పటికీ వారు వెనక్కి పారిపోవాలని ప్రయత్నం చేశారు, కానీ వారి వల్ల కాలేదు. అప్పటి వరకు విర్రవీగి ఇశ్రాయేలీలను తరుముకుంటూ వచ్చిన ఐగుప్తీల సేనలన్నీ ఎర్ర సముద్రపు నీటిలో మునిగిపోయాయి. వారంతా తమ ప్రాణాలు కోల్పోయి చనిపోయి వారి శవాలు నీటిపైకి తేలాయి. వారిలో ఒక్కడు కూడా మిగలకుండా అందరూ చనిపోయారు. ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే, ఆ రోజు ఐగుప్తీలందరూ చనిపోలేదు, ఇశ్రాయేలీలను వెంటపడి తరిమిన సైన్యం మాత్రమే చనిపోయింది. ఆ రోజు చనిపోయి నీటిపై తేలిన ఐగుప్తీల సేనలను ఇశ్రాయేలీలందరూ తమ కళ్ళారా చూశారు. కాబట్టి దేవుడంటే వారికి ఇంకా భయం కలిగింది, భక్తి పెరిగింది. కాబట్టి వారు అప్పటి నుండి మోషేయందు కూడా మరింత గౌరవం ఉంచారు. ఆ రోజు జరిగిన ఈ అద్భుతమైన సంఘటన గురించి ప్రపంచం మొత్తానికి తెలిసిపోయింది. అందుకనే ఇశ్రాయేలీలు యెరికో పట్టణంలోనికి వెళ్ళినప్పుడు రాహాబు అనే వేశ్య ఎర్ర సముద్రం విడిపోయిన సంగతి గురించి, యెహోవా దేవుని గొప్పతనం గురించి వేగుల వారితో చెప్పి వారికి సహాయం చేస్తుంది కదా. జరిగిన ఈ సంఘటనను చూసి ఇశ్రాయేలీలు సంతోషంతో గంతులు వేశారు. ఆనందంతో పాటలు పాడుతూ దేవుని కీర్తించారు, స్తుతించారు. ఎందుకంటే వందల సంవత్సరాలుగా తాము ఐగుప్తీల బానిసత్వంలో ఉండి వారు పెట్టే హింసలను, బాధలను భరించి ఎంతో విసిగిపోయి ఐగుప్తీయులపై ఎంతో పగతో ఉన్నారు. ఇప్పటికీ వారి నుండి పూర్తిగా విముక్తి కలిగింది. ఇక వారు తమ వెంట రాలేరు. అందుకే ఇశ్రాయేలీలు ఆ రోజు చాలా సంతోషించారు. మోషే అక్క మిర్యాము అయితే డాన్స్ చేస్తూ పాటలు పాడుతూ దేవుని స్తుతించింది. ఇశ్రాయేలీలు ఆ రోజు దేవుడికి ఒక పెద్ద పాట పాడారు. వారు ఆ రోజు దేవుని ఎలా స్తుతించారో తెలుసుకోవాలంటే నిర్గమకాండము 15వ అధ్యాయం చదివితే తెలుస్తుంది. వాళ్ల సంబరాలు ముగిశాక వారందరినీ మోషే అక్కడి నుండి నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళాడు. వాళ్ళు ఎర్ర సముద్రం దాటిన తర్వాత మొట్టమొదటిసారిగా మారా అనే ప్రదేశానికి వెళ్లారు. మారా అనే ప్రదేశాన్ని మీకు ఇంతకు ముందే ఒక వీడియోలో చూపించాను. ఆ వీడియో చూడని వారు చూడండి. ఆ తర్వాత వారు మారా నుండి ఏలీము అనే ప్రదేశానికి వెళ్లారు. ఏలీము వద్ద నుండి దేవుడు వారికి మన్నాను కురిపించడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత వారు 40 సంవత్సరాల పాటు ఇలాంటి అరణ్యంలో ప్రయాణం చేస్తూ చివరికి ఇస్రాయేల్ దేశానికి చేరారు. నిజానికి ఈజిప్ట్ దేశం నుండి ఇస్రాయేల్ దేశానికి కొన్ని రోజులలోనే వెళ్ళిపోవచ్చు. కానీ వారు 40 సంవత్సరాలు ప్రయాణించడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలేమిటో బైబిల్ చదివి తెలుసుకోండి.
అరణ్యం అంటే మన దేశంలో లాగా చెట్లతో నిండి ఉండదు. ఇక్కడ అరణ్యం అంటే పనికిరాని భూమి అని అర్థం. ఈ ప్రదేశంలో ఒక్క చుక్క నీరు కూడా ఉండదు. ఇక్కడ ఏ పంట పండదు. ఇక్కడ అన్ని కొండలే ఉంటాయి. దీన్నే ఈ ప్రదేశంలో అరణ్యమని పిలుస్తారు. ఇంగ్లీష్ బైబిల్లో చూసినట్లయితే వేస్ట్ ల్యాండ్ అని వ్రాయబడి ఉంటుంది. ఇలాంటి ప్రదేశాలలో ఇశ్రాయేలీల లక్షల మందికి దేవుడు ప్రతిరోజు త్రాగడానికి వారి అవసరాలకు సరిపోయినన్ని నీళ్లు, వారికి కావలసినంత ఆహారాన్ని 40 సంవత్సరాల పాటు ఇచ్చి వారిని పోషించాడంటే నిజంగా దేవుడు ఎంత గొప్పవాడో ఈ ప్రదేశం చూసిన వారికే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ప్రదేశాన్ని మీరు కూడా చూశారు కాబట్టి ఇలాంటి ప్రదేశంలో 6 లక్షల మందికి పైగా ప్రతిరోజు ఆహారాన్ని, నీళ్లను ఇవ్వడం ఎంత కష్టమో. కాబట్టి దేవుడు ఎంత గొప్పవాడో మీకు కూడా అర్థమయ్యే తీరాలి. జరిగిన ఈ సంఘటన నుండి మనం కొన్ని విషయాలు నేర్చుకోవాల్సి ఉన్నాయి. అవేంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ మన చుట్టుప్రక్కల వారిని, మన పొరుగు వారిని, మన బంధువులను, మన మిత్రులను, చివరికి మన శత్రువులైనప్పటికీ అందరితో మనం మంచిగా జీవించాలి. అంతేకాని వారిని హింసించడం, వారిని వేధించడం లాంటి చెడ్డ పనులు చేస్తే ఒకరోజు దేవుడు మనల్ని కూడా తప్పకుండా శిక్షిస్తాడు అనే విషయం మనం తెలుసుకోవాలి. దేవుడిని నమ్మిన వారికి సహాయం చేయడం కోసం దేవుడు ఎన్నో గొప్ప అద్భుతాలు చేసి తప్పకుండా వారిని రక్షించి వారి కోసం ఎంత త్యాగమైనా చేస్తాడు అనే విషయం కూడా జరిగిన ఈ సంఘటన బట్టి మనం గుర్తుంచుకోవాలి. ఇశ్రాయేలీలు దేవుడికి మొర్రపెట్టినట్లు మనం కూడా మన సమస్యల నుంచి తప్పించమని ఆయనకు ప్రార్థన చేస్తే తప్పకుండా ఆయన మనల్ని కూడా కాపాడుతాడు. మనకు కూడా ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఉంటాయి. వాటి నుండి దేవుడు మనల్ని తప్పించి స్వేచ్ఛగా, సంతోషంగా దేవుణ్ణి ఆరాధిస్తూ మనం కూడా హాయిగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ రోజు జరిగిన ఆ గొప్ప అద్భుతం గురించి మీ అందరికీ ఇప్పుడు బాగా అర్థమైంది అనుకుంటున్నాము. ఈ వీడియోలు చూస్తున్న మీ అందరికీ వందనములు. దయచేసి మా కోసం ప్రార్థించమని మనవి చేసుకుంటూ ఉన్నాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.